హలో వ్యూవర్స్, నేను మీ Diviseema weather man Lankesh మాట్లాడుతున్నాను. ప్రస్తుతం ఈ వీడియోలో మనకి ఈరోజు వాతావరణ పరిస్థితి, అలాగే రేపటి వాతావరణ పరిస్థితి, అలాగే మనకి మార్చి 25 తారీఖు వరకు వాతావరణ పరిస్థితులు ఏ విధంగా నమోదవుతాయి అన్న దాని గురించి ఒకసారి వివరంగా వీడియోలో అందిస్తాను. ముందుగా వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తారని, అలాగే వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్ తప్పనిసరి. కొత్త వాళ్ళైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. మనం చెప్పిన విధంగానే మనకి ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్రంలో మనకి మార్చి 21 నుంచి మనకి అకాల వర్షాలు అనేవి ప్రారంభమవుతాయని చెప్పడం జరిగింది. ఆ విధంగానే మనకి కృష్ణా డెల్టాలో ప్రస్తుత వాతావరణం కాసేపు మబ్బులు, కాసేపు ఎండల తీవ్రత అనేది నమోదవుతుంది. కానీ మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మనకి ఎక్కడ వర్షాలు అనేవి నమోదవు. కానీ తెలంగాణ రాష్ట్రాలకు ఈరోజు సాయంకాలం సమయంలో మాత్రమే అకాల వర్షాలు అనేవి పునఃప్రారంభమయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. అంటే అకాల వర్షాలు అనేవి ఒక్కసారిగా భారీగా పడవు, కానీ చల్లా చెదురుగా వర్షాలు అనేవి ఈరోజు ప్రారంభమయ్యే అవకాశం అయితే తెలంగాణ రాష్ట్రంలో కనిపిస్తుంది. తెలంగాణ రాష్ట్రంలో ఈరోజు సాయంకాలం సమయంలో కరీంనగర్, మెదక్, నిజామాబాద్, ఆదిలాబాద్ ఈ పరిసర ప్రాంతాల్లో మనకి తేలికపాటి జల్లు వర్షాలు, కొన్ని చోట్ల మోస్తారు వర్షాలు అనేవి ప్రారంభమయ్యే అవకాశం అయితే ఈరోజు సాయంకాలం సమయంలో నమోదవుతుంది. రేపటి వాతావరణం ఒకసారి పరిశీలిస్తే రేపు మార్నింగ్ నుంచి మధ్యాహ్నం వరకు ఎండల తీవ్రత అనేది అన్ని భాగాల్లోకి విస్తరించే అవకాశం అయితే కనిపిస్తుంది. ఎండల తీవ్రత 33 నుంచి 38 డిగ్రీల ఉష్ణోగ్రతలు అనేవి నమోదవుతాయి. కానీ రేపు మధ్యాహ్నం సమయం నుంచి ఒక్కసారిగా వాతావరణం మారుతుంది. కాబట్టి అకాల వర్షాలు అనేవి మనకి మధ్యాంధ్ర, ఉత్తరాంధ్ర, తెలంగాణ, రాయలసీమ జిల్లాల్లో మనకి నమోదయ్యే అవకాశం అయితే 100% అయితే కనిపిస్తుంది. రేపు మధ్యాహ్నం సమయం నుంచి వాతావరణం అనేది పూర్తిగా మారుతుంది. మనకి కృష్ణా, గుంటూరు, బాపట్ల, ప్రకాశం, పల్నాడు, ఏలూరు, పశ్చిమ గోదావరి, కోనసీమ, అలాగే తూర్పుగోదావరి, గుడివాడ, ఏలూరు, మచిలీపట్నం, అలాగే దివిసీమ పరిసర ప్రాంతాల్లో మనకి అక్కడక్కడ మాత్రమే కొన్ని జిల్లాలకు మాత్రమే తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు అనేవి ఉరుములు, మెరుపులు, పిడుగులతో నమోదయ్యే అవకాశం రేపు మధ్యాహ్నం సమయంలో కనిపిస్తుంది. అలాగే ఉత్తరాంధ్ర జిల్లా అంటే విశాఖపట్నం, విజయనగరం, కాకినాడ, తుని, యానం, రంపచోడవరం, సోంపేట, టెక్కలి, పలాస, బొబ్బిలి పరిసర ప్రాంతాల్లో, అలాగే ఈ మిగిలిన పరిసర ప్రాంతాల్లో కూడా మనకి తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు అనేవి నమోదయ్యే అవకాశం అయితే ఉత్తరాంధ్ర జిల్లాలో కనిపిస్తుంది. అలాగే రాయలసీమ జిల్లా అంటే తిరుపతి, చిత్తూరు, అన్నమయ్య, సత్యసాయి, కడప ఈ జిల్లాల్లో మనకి తేలికపాటి వర్షాలు అనేవి కొన్ని జిల్లాలకు తేలికపాటి వర్షాలు, మరి కొన్ని జిల్లాలకు మోస్తరు వర్షాలు అనేవి నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. కొన్ని కొన్ని భాగాల్లో ఆకాశం మేఘావృతమై ఉండే అవకాశం అయితే రాయలసీమ జిల్లాలో కనిపిస్తుంది. అలాగే తెలంగాణ రాష్ట్రంలోని వికారాబాద్, సంగారెడ్డి, నిజామాబాద్, మెదక్, మేడ్చల్, మల్కాజ్గిరి, జోగులాంబ, గద్వాల జిల్లా, ఆదిలాబాద్, ఆసిఫాబాద్, మంచిర్యాల, పెద్దపల్లి, జయశంకర్, భూపాలపల్లి, రాజన్న, సిరిసిల్ల, సిద్దిపేట, వరంగల్, మెదక్, ఖమ్మం, భద్రాద్రి, కొత్తగూడెం, నల్గొండ ఈ జిల్లాల్లో కూడా మనకి రేపు మధ్యాహ్నం లేదా సాయంకాలం సమయంలో మనకి అకాల వర్షాల ముప్పు అనేది ఉరుములు, మెరుపులు, పిడుగులతో నమోదయ్యే అవకాశం అయితే 100% అయితే కనిపిస్తుంది. కాబట్టి రేపు మధ్యాహ్నం నుంచి ఒక్కసారి వాతావరణం అనేది మారుతుంది. రేపు మార్నింగ్ నుంచి మధ్యాహ్నం వరకు ఎండల తీవ్రత అనేది ఉంటుంది. అంటే మనకి ఎండల తీవ్రత అనేది ఉంటుంది కాబట్టి మనకి రైతులు, ప్రజలు ఏముందలే వాతావరణం పొడిగానే ఉందని అనుకోవచ్చు. కానీ అది అకస్మాత్తుగా ఒక్కసారిగా మనకి మధ్యాహ్నం సమయంలో మారిపోయే అవకాశం అయితే 100% కనిపిస్తుంది. దాని ప్రకారంగా దృష్టిలో పెట్టుకుని రైతులు ప్రజలు తమ పండించిన పంటను జాగ్రత్త పరుచుకోవాల్సిందిగా కోరుతున్నాను. ఎందుకంటే మనకి సమయం అనేది రేపు మార్నింగ్ నుంచి మధ్యాహ్నం వరకు మాత్రమే ఉంటుంది. మధ్యాహ్నం సమయం నుంచి అకస్మాత్తుగా ఒకసారిగా వాతావరణం అనేది చేంజ్ అయ్యే అవకాశం అయితే 100% కనిపిస్తుంది. కాబట్టి ఈ అకాల వర్షాలతో పాటు ఉరుములు, మెరుపులు, పిడుగులతో నమోదయ్యే అవకాశం అయితే 100% అయితే కనిపిస్తుంది. కాబట్టి మనకి ఉరుములు వచ్చేసి మనకి వరంగల్, అలాగే బొబ్బిలి పరిసర ప్రాంతాలు, ఖమ్మం పరిసర ప్రాంతాలు, అలాగే విజయవాడ, కృష్ణా పరిసర ప్రాంతాలు, అలాగే గుంటూరు పరిసర ప్రాంతాలు, మనకి రాయలసీమ జిల్లాలో కూడా దట్టమైన మేఘాలను వ్యాపించి మనకి ఉరుములు, మెరుపులు, పిడుగులు నమోదయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. ప్రకాశం జిల్లా నుండి పామూరు, వింజమూరు, దర్శి, కనిగిరి, మార్కాపురం, గిద్దలూరు ఈ పరిసర ప్రాంతాల్లో కూడా మనకి ఉరుములు, మెరుపులు అనేవి నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. అలాగే నల్లమల్ల పరిసర ప్రాంతాల నుంచి కూడా మనకి దట్టమైన మేఘాలను వ్యాపించే అవకాశం అయితే కనిపిస్తుంది. అలాగే నెల్లూరు పరిసర ప్రాంతాల్లో మనకి ఉరుములు, మెరుపులు, పిడుగులు అనేవి అక్కడక్కడ మాత్రమే నమోదయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. అలాగే ఉత్తరాంధ్ర జిల్లా నుండి బొబ్బిలి, పార్వతీపురం, మన్యం జిల్లా, అలాగే మారేడుమిల్లి ఈ పరిసర ప్రాంతాలు అంటే మనకి ఏజెన్సీ ప్రాంతాలకు మనకి దట్టమైన మేఘాలు అనేవి వ్యాపించి మనకి ఉరుములు, మెరుపులు, పిడుగులు నమోదయ్యే అవకాశం అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఈ విధంగా మనకి వాతావరణం అనేది రేపు కొనసాగుతుంది. అలాగే మనకి ఎల్లుండి అంటే మార్చి 23వ తారీఖు కూడా మనకి యథావిధిగా ఎండల తీవ్రత అనేది మార్నింగ్ నుంచి మధ్యాహ్నం వరకు ఉంటుంది. మధ్యాహ్నం సమయం నుంచి మరలా ఒక్కసారిగా వాతావరణం మారి అకాల వర్షాలు అనేవి ప్రారంభమయ్యే అవకాశం అయితే మార్చి 23 కూడా కనిపిస్తుంది. అలాగే మార్చి 24వ తారీఖు కూడా మనకి అకాల వర్షాలు ప్రారంభమయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. మనకి మార్చి 25వ తారీఖున వర్షాలు అనేవి తగ్గుముఖం పట్టే అవకాశం అయితే కనిపిస్తుంది. అలాగే మనకి రానున్న రోజుల్లో వాతావరణ పరిస్థితులు ఏ విధంగా ఉంటాయి అంటే మన ఈ రోజు నుంచి మనకి మార్చి 25తో వర్షాలు అనేవి ముగింపు అనేది కొనసాగే అవకాశం అయితే కనిపిస్తుంది. కాబట్టి మనకి మార్చి 25తో అకాల వర్షాలు అనేవి క్లోజ్ అయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. మనకి మార్చి 26 నుంచి మనకి ఎండల తీవ్రత అనేది ఇంకా పెరిగే అవకాశం అయితే కనిపిస్తుంది. 42 నుంచి 48 డిగ్రీలకు చేరే అవకాశాలు అయితే మనకి ఎక్కువగా కనిపిస్తున్నాయి. కాబట్టి ఆ ఎండల తీవ్రతతో పాటు మనకి వడగాలులు కూడా వీచే అవకాశాలు అయితే రానున్న రోజుల్లో అంటే మనకి మే మొదటి వారంలో ఎక్కువగా కనిపిస్తున్నాయి. కాబట్టి కాస్త జాగ్రత్త అనేది వహించండి. ప్రస్తుత వాతావరణంలో మనకి అకాల వర్షాలు అనేవి ఈరోజు సాయంకాలం సమయంలో తెలంగాణ రాష్ట్రంలో నమోదవుతాయి. అలాగే రేపు మధ్యాహ్నం సమయం నుంచి మనకి మధ్యాంధ్ర, ఉత్తరాంధ్ర, తెలంగాణ, రాయలసీమ జిల్లాలో మనకి అకాల వర్షాలు అనేవి ప్రారంభమయ్యే అవకాశం అయితే రేపు మధ్యాహ్నం సమయంలో ఉరుములు, మెరుపులు, పిడుగులు, ఈదురుగాలులతో నమోదయ్యే అవకాశం అయితే 100% అయితే కనిపిస్తుంది. కాబట్టి పిల్లలు అలాగే పెద్దలు, రైతులు కాస్త జాగ్రత్త అనేది వహించండి. ఎందుకంటే అకస్మాత్తుగా ఒక్కసారిగా వాతావరణం మారి మనకి అకాల వర్షాలు అనేవి ఉరుములు, మెరుపులు, పిడుగులతో నమోదయ్యే అవకాశం అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఎందుకంటే మనకి ఎండల తీవ్రత అనేది అధికంగా నమోదవుతున్నాయి. కాబట్టి ఆ ఎండల తీవ్ర ప్రభావంతో మనకి ఈ అకాల వర్షాలతో పాటు ఉరుములు, మెరుపులు, పిడుగులు అనేవి అధికంగా నమోదయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. వర్షాలు తక్కువగా ఉన్న మనకి ఉరుములు, మెరుపుల శబ్దాలు అనేవి ఎక్కువగా వ్యాపించే అవకాశం అయితే కనిపిస్తుంది. అలా ప్రతి జిల్లాలోని విద్యుత్ డిపార్ట్మెంట్ వాళ్ళు కొంచెం అలర్ట్గా ప్రకటించండి. ఎందుకంటే గాలుల తీవ్రత అనేది అధికంగా ఉంటుంది కాబట్టి విద్యుత్కి అంతరాయం కలగకుండా సహకరించాలని నేను కోరుకుంటున్నాను. అలాగే మనకి మార్చి 3వ వారంలో అకాల వర్షాలు ఉంటాయని మనకి ఫిబ్రవరి 26 నుంచి అంటే శివరాత్రి నుంచి మనం చెప్పడం జరిగింది. ఆ విధంగానే మనకి మార్చి 3వ వారంలో అకాల వర్షాలు అనేవి ప్రారంభమయ్యే అవకాశం అయితే ఈ రోజు నుంచి కొనసాగుతుంది. కాబట్టి కొంచెం జాగ్రత్త అనేది వహించండి. అలాగే రానున్న రోజుల్లో వాతావరణ పరిస్థితులు ఏ విధంగా ఉంటాయి అన్న దాని గురించి కూడా మనం రానున్న రోజుల్లో వీడియో అనేది తప్పకుండా చేస్తాను. అలాగే రేపు మధ్యాహ్నం సమయంలో ఏ విధంగా వర్షాలు ఉంటాయన్న దాని గురించి కూడా యూట్యూబ్ కమ్యూనిటీలో పోస్ట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి కాస్త జాగ్రత్త అనేది వహించండి. ఎందుకంటే మనకి వర్షాలతో పాటు ఉరుములు, మెరుపులు, పిడుగులు అనేవి నమోదయ్యే అవకాశం అయితే 100% కనిపిస్తున్నాయి. కాబట్టి కాస్త జాగ్రత్త అనేది వహించడం మంచిది.
ముందుగా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, కామెంట్ తప్పనిసరి. కొత్త వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching this video.